తమ్మి, నేను విజిలెన్స్ నెంబర్ తెలుసుకుంటా, కోరంలో కంప్లైంట్ కోరంలో పిటిషన్ వేద్దాం. వింటున్నావా?
చేసుకుంటావు చేసుకో అన్న కదా, అదే చేస్తాం. ఏ అన్నీ వస్తాయి.
ప్రతి మనం కన్నబట్టి అడగాలి.
ప్రతి ఐటమ్ మోసం చేసి ఇస్తున్నారు.
ఇవి డూప్లికేట్ పైపులు, ఇవి
డూప్లికేట్ పైప్ అన్న, డూప్లికేట్, ఇది ఒరిజినల్.
ఇవి డూప్లికేట్ పైపులు, ఇవి ఒరిజినల్. ఇదే ఈయనతోటి మెసేజ్ ఏమి ఇవ్వాలంటే, మా ఫ్రెండ్ తిరుమల రావాలి, తిరుమల అని మొన్న కొన్నాడు, నిన్న వచ్చి అడిగితే ఒరిజినల్ అంటాడు. ఇది
మొత్తం దోపిడీ, మొత్తం దోపిడీ ఇది.
ఇదే కాదు, మొన్న రీసెంట్లీ
విన్నారా? ఇది దొడ్డు ఉంటుంది, ఒరిజినల్ దొడ్డు ఉంటుంది, ఇది ఇది సన్నగా ఉంటుంది. అన్న, ఈ పైపు ఇవి ఐదు పైపులు ఇచ్చినాక రెండు ఇవి మూడు ఇవి
ఐదు కాదు, తీస్తా ఇప్పుడు మొత్తం తీసుకున్నా,
సరే వంద శాతం తీపిద్దాం మొత్తం. ఆ పెనాల్టీ మొత్తం మీ మీద.
మా మీద మొత్తం తీసుకున్నా దగ్గర ఒక మాట నా మాట వింటా,
అంటే ఇప్పుడు ఇవి మేము దొంగతనం చేసినామా? కాదు కాదు, ఇవి మేము దొంగ ఒక్క నిమిషం, మేము దొంగతనం చేసినామా? ఇవి డూప్లికేట్ తయారు చేసుకొచ్చి తెచ్చినామా?
నా మాట వింటావా?
మేము తయారు చేసినామా మరి అవి?
మాట్లాడు.
మేము మా ఇంట్లో మా ఇంట్లో తయారు చేసినామా మేము?
కాదు కాదు, ఇది వరకు ఒకసారి అయిందా మీ దగ్గర? మీడియా తెలుసా?
మా జగిత్యాలలో బైపాస్లో ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నాం సార్. చేస్తుంటే నేను ఫస్ట్కి వెళ్ళి నేను ఈయన దగ్గరనే ప్రతి ఐటమ్ ఈయన దగ్గరనే తీసుకుంటున్నా. ఫస్ట్ చెప్పేట తీసుకున్నప్పుడు కూడా చెప్పినా, నాకు ఏ ఐటమ్ అయినా నాకు ఒరిజినల్ కావాలి, నాకు డూప్లికేట్ నడవదు బాబు, ఏదైనా ఉంటే ముందే చెప్పు అన్న. లేదు సార్, మేము ఒరిజినల్ తప్ప వేరే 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 ఐటమే ఇవ్వమని చెప్పింది. చెప్తే ప్రతి ఐటమ్ ఇప్పటిదాకా దాదాపు లక్ష యాభై వేల దాకా ఈయన దగ్గర తీసుకున్నాను. వైర్, కరెంట్, ఎలక్ట్రిసిటీ, ప్లంబింగ్ మొత్తం ఈయన దగ్గర తీసుకున్నా. తీసుకున్నాక నిన్న ఏం జరిగిందంటే, ప్లంబరు ఆయన ఇంతకుముందు ప్లంబర్ వేసిండు, అవి వాళ్ళు అంతా చూసుకోలేదు. ఆయన ప్లంబర్ ఆయన చూసి ఈ పైపులను చూసి ఆయన ఈ పైపులను చూసి ఆయన ఏమన్నాడు అంటే, సార్ ఈ పైపులు డూప్లికేట్ ఉన్నాయి, మీరు ఎక్కడ తీసుకున్నారు అంటే, నేను ఎక్కడో తీసుకున్నాయి, ఇది డూప్లికేటా ఒరిజినల్ చెప్పు అని అన్న. అంటే అవి డూప్లికేట్ సార్, ఒరిజినల్ రెండు ఉన్నాయి, తక్కిన మూడు డూప్లికేట్ అన్నాడు. డూప్లికేట్ అన్నా నేను కన్ఫర్మ్ చేసుకుంటానికి వచ్చిన. అంటే నేను అడిగినాము, అడిగితే మా దగ్గర డూప్లికేట్ లేనే లేదు అన్నాడు. తీసుకురా అన్నాడు. తీసుకురా అంటే ఈరోజు తీసుకొచ్చి తీసుకొస్తే ఇప్పుడు నా పైపులు నాయి కావంటావు.
ఏం చేసుకుంటావో చేసుకోపో అంటాడు.
ఇది పరిస్థితి, ఏం చేసుకోపోవో చేసుకుంటావు. విన్నారా పరిస్థితి అది. ఇట్లా కస్టమర్లను మోసం చేసుకుంటూ వీళ్ళు అది చేస్తున్నారు.
ఇది మనం షాప్ దాటితే అయిపోయే, నువ్వు మాది కాదంటారు.
విన్నారా?
రైట్.
నేను ఒక్కనే కాదు, ప్రతి కస్టమర్ కూడా మోసపోతాడు కదా, ప్రతి కస్టమర్ కూడా మోసపోతున్నాడు కదా. ఇప్పుడు ఇట్లా వీళ్ళు ఎంతమందిని నాశనం చేస్తున్నాడు ఇట్లా. ఇప్పుడు నా నేను ఇప్పుడు వాస్తవంగా నేను దాన్ని గుర్తించలేదు, ప్లంబర్ గుర్తించే ఇది డూప్లికేట్ అంటే నేను తీసుకొని వచ్చిన, అప్పటిదాకా కూడా తీసుకురాలేదు.
ఇప్పుడు లోపల వేసిన ఐటెంలన్నీ కూడా అసొంటివి కావచ్చు. ఇంకా మనం తీసుకున్న ఐటెంలన్నీ కూడా
ఇప్పుడు ఆల్రెడీ వేసినవి కొన్ని ఉన్నాయి, ఇప్పుడు అవి ఏంది అనేది మనకి ఇంకా అవి ఏం తెలియదు.
వాడితే తెలుస్తుంది ఒక
మాకు న్యాయం జరగాలి అది.
దీన్ని విజిలెన్స్ ప్రభుత్వ యంత్రాంగం వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి.
విన్నారా?